గాయత్రి మాతాకి. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసం కృష్ణపక్షం ఏకాదశి, శుక్లపక్షం ఏకాదశి రోజు సోమవారం మహా మంత్రరూపిణి అయినటువంటి సమస్త లోకాన్ని కాపాడుతున్నటువంటి గాయత్రి మాత యొక్క జయంతి సందర్భంగా మంథని పట్టణంలోని సీలేశ్వర సిద్ధేశ్వరాలయంలో సామూహిక గాయత్రి మహామంత్ర జపాన్ని బ్రాహ్మణులందరం కూడా నిర్వహించడం జరిగింది. లోకా సమస్త సుఖినోభవంతు. అన్ని లోకాలను, లోకంలో ఉన్నటువంటి ప్రజల యొక్క క్షేమ, తర్వాత అష్ట ఐశ్వర్యాలను కలిగించేటువంటి త్రిశక్తి స్వరూపమైనటువంటి గాయత్రి మహామంత్రాన్ని ఈరోజు చేయడం, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అన్నీ కూడా నిరంతరం ఈ ప్రజలపై ఉండి అందరికీ ఆయురారోగ్యాలను కలిగించాలని గాయత్రి మాతను వేడుకుంటున్నాం. ఇది మాతాకి.